అందరికీ నమస్కారం. Nakshatra vicharana ఛానల్ కి స్వాగతం. తులారాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ rasi phalalu అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈ రోజు మీ పైన ఎంతో కాలంగా కక్షతో ఉన్నటువంటి మీ పాత శత్రువు ఒక స్త్రీ మిమ్మల్ని అన్ని విధాలుగా హాని చేయడానికి ప్రయత్నాలు చేస్తుంది. కానీ మీరు చాలా ధైర్యవంతులు అవడంతో మీరు వాటన్నింటి నుంచి సులభంగా తప్పించుకుంటారు. ఆలోచనలు స్థిరంగా ఉండవు. బంధువులతో తగాదాలు జరుగుతాయి. ఆరోగ్యం పట్ల మెలకువగా ఉండండి. శ్రమ తప్ప ఫలితం కనిపించదు. ఇంటా బయట సంయమనంతో మెలగాలి. వాణిజ్య వ్యాపారాలలో కొంత నిరాశ ఉంటుంది. ఉద్యోగులకు చిక్కులు ఎదురవుతాయి. చిత్ర పరిశ్రమ వారు, క్రీడాకారులకు నిరాశజనకంగా ఉంటుంది. విద్యార్థులు మరింత శ్రద్ధ పడాల్సి ఉంటుంది. ఇక ఈ రోజు మహిళల కుటుంబ సభ్యుల నుంచి ప్రోత్సాహం ఉండదు. ఇటువంటి పరిస్థితుల్లో గల వారు హయగ్రీవ స్తోత్రాలను పఠించవలసి ఉంటుంది. వారి ఆటంకాలు తొలగి అంత శుభాలు కలుగుతాయి. ఆ ధార్మిక కార్యక్రమాల్లో పాల్గొనండి. పాత మిత్రులను కలుసుకుంటారు. వాహన యోగం కలుగుతుంది. వాణిజ్య వ్యాపారాల విస్తరణ దిశగా కొన్ని చర్యలు తీసుకుంటారు. ఉద్యోగులకు ఉన్నత హోదాలు లభిస్తాయి. చిత్ర పరిశ్రమ వారు, రాజకీయవేత్తలకు ఉత్సాహం పెరుగుతుంది. విద్యార్థుల కృషి ఫలిస్తుంది. పట్టుదల ఫలిస్తుంది. మహిళలకు సంతోషకరమైన వార్తలు అందుతాయి. ఈ రోజు మీరు చూసినట్లయితే ఆర్థిక లావాదేవీలు కూడా కొనసాగుతాయి. సమయానికి సొమ్ము ఈరోజు కాస్త ఆలస్యంగా అందుతుంది. అభిప్రాయాలను కుటుంబ సభ్యులు వ్యతిరేకిస్తారు. మీ అభిప్రాయాలను ఆరోగ్యంపై ఎటువంటి నిర్లక్ష్యం అసలు వహించవద్దు. దూర ప్రయాణాలు సంభవమవుతాయి. ఆలయాలను సందర్శించండి. ఆటంకాలు తొలగుతాయి. వాణిజ్య వ్యాపారాల్లో ఆటుపోట్లు తొలగుతాయి. ఉద్యోగులకు ఆకస్మిక స్థానచలనం ఉంటుంది. వైద్యులు, సాంకేతిక నిపుణుల శ్రమ కూర్చి ముందుకు సాగాల్సి ఉంటుంది. విద్యార్థులు మరింత సహనంతో మెలగాల్సి ఉంటుంది. మహిళలకు సోదరులతో విభేదాలుంటాయి. ఇటువంటి పరిస్థితులు ఉన్నవారు ఆకుపచ్చ వస్తువులను దానం చేయాలి. గణపతిని పూజించాల్సి ఉంటుంది. విజయవంతంగా వారి కార్యక్రమాలను పూర్తి చేయగలుగుతారు. వాణిజ్య వ్యాపారాల విస్తరణలో ఆటంకాలు తొలగుతాయి. ఉద్యోగులకు అనుకూల మార్పులు ఉంటాయి. పారిశ్రామికవేత్తలకు కొన్ని హఠాత్తు నిర్ణయాలు తీసుకోవాల్సి ఉంటుంది. విద్యార్థులకు సాంకేతిక విద్యా అవకాశాలు, మహిళలకు శుభవార్తలు ఉంటాయి. ఈ రోజు ఎరుపు రంగు దుస్తులను దానం చేయాలి. మరియు లక్ష్మీ నరసింహస్వామి స్తోత్రాలను పఠించాల్సి ఉంటుంది. అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి. ఉద్యోగాలకు ఆశలు ఫలిస్తాయి. సాంకేతిక నిపుణులు, రాజకీయవేత్తలకు కూడా మంచిగా జరుగుతుంది. విద్యార్థుల అంచనాలు ఈ రోజు ఫలించే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. వ్యవహారాలు విజయవంతంగా చక్కదిద్దుకోగలుగుతారు. తెలివితేటలతో వ్యవహరించండి. ఈ రోజు మీరు అనుకున్న విధంగా కార్యక్రమాలను పూర్తి చేయగలుగుతారు. ఇక మహిళలైతే ఆస్తి లాభాలు కూడా కలుగుతాయి. ఈ రోజు మీరు చూసినట్లయితే లక్కీ సంఖ్య పద్నాలుగు, లక్కీ కలర్ అయితే మరియు బూడిద. ఈ రోజు పరిహారంలో మీరు ఎనిమిది జాజికాయలను తీసుకోవాలి. దక్షిణ ముఖం కూర్చొని ఒక అద్దం తీసుకోవాలి. ఈ ఎనిమిది జాజికాయలను అద్దం ముందు పెట్టాలి. శత్రువుల గురించి ఆలోచించుకుంటూ ఈ జాజికాయలను అద్దంలో చూస్తూ కాల్చాల్సి ఉంటుంది. ఈ విధంగా కాల్చినటువంటి జాజికాయలను నల్లటి బట్టలు వేసి పారి నీళ్ళలో వదలండి. మీరు ఈ విధంగా పరిహారం చేయటం వలన శత్రు నివారణ అయిపోతుంది. ఇక మీకు ఏ విధమైనటువంటి హాని అనేది దరిచేరదు. అప్పుల బాధ కూడా తొలగిపోతుంది. మీకు అన్ని శుభాలే కలుగుతాయి. తర్వాత శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయ దర్శనం చేసుకోండి.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.